హలో అండి, నమస్తే. Welcome back to one more mini vlog. చూడండి, మా ఇంటికి అయితే బర్డ్స్ వస్తూ ఉన్నాయి. మా బర్డ్స్ని అలా బయట పెట్టి food అయితే వేసాము. డైలీ నేను బర్డ్స్కి అయితే food వేస్తానండి. ఆ food కోసం అయితే వస్తూ ఉంటాయి. చూడండి, రెండు పావురాలు లెక్క అయితే ఉన్నాయి. అవి సంక్రాంతి సంక్రాంతి రోజు అయితే వచ్చే పండగ రోజు, ఆ తర్వాత నుంచి అప్పుడప్పుడు వస్తూ ఉన్నాయి. నేనైతే food పెడతా ఉన్నాను. చూడండి, ఇక్కడైతే వచ్చేసి food తింటా ఉన్నాయి. వాటర్ కూడా పెట్టినవి కూడా తాగుతున్నాయి. చూడండి, ఇంక ఇంటి లోపలికి వచ్చేసేటట్టు అయితే గడప వరకు అయితే వచ్చేసింది. ఆ తర్వాత ఏమో తులసి కోట దగ్గరికి వెళ్ళి, తులసి కోటలో మొక్కల దగ్గరికి వెళ్ళి ఆ మొక్కలో కూర్చొని అయితే అందులో ఉన్నవన్నీ ఏరుకొని అయితే తింటా ఉన్నదండి గింజలు. మీ ఇంట్లో కూడా బాల్కనీలో కూడా ఎలాగైనా బర్డ్స్ వస్తే కొంచెం food అది వేసి వాటికి అయితే హెల్ప్ అయితే చేయండి. ఇంకా చూడండి, బా తులసి కోటలోకి అయితే వెళ్ళిపోయి మంచిగా కూర్చొని మంచిగా అక్కడ కొన్ని బియ్యం గింజలు అయితే పడ్డాయి. ఆ గోడ పైన ఫుడ్డుని ఇంకా వాటర్ అయితే పెట్టాను. వాటి కోసం అయితే వచ్చేసి ఇంకా తులసి కోటలో పడ్డ గింజలు అయితే తింటుంది. ఈ షార్ట్ వీడియో అయితే ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.